హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. సోషల్ మీడియాలో ఉన్న దరిద్రం ఏంటంటే వాస్తవాలు చెప్పరు, ఎప్పుడు ఫేక్నే ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అదే పరిస్థితి నడుస్తుంది. కూటమి ప్రభుత్వం ఈ మోంతా తుఫాన్ సందర్భంలో Chandrababu Naidu గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే కూటమికి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో ఎవరికి ఇబ్బంది కలగకుండా ముఖ్యంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేసి స్థానిక ప్రజలకు ఏ లోటు రాకుండా వాళ్ళు చూసుకుంటున్నారు. కానీ సోషల్ మీడియాలో ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్స్ ఏం చేస్తున్నారంటే అసలు వాళ్ళు ఏం చేసినా కూడా చేయలేదంటూ ఫేక్ మార్ఫింగ్ ఫోటోలు పెడుతూ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా విభాగానికి సంబంధించిన వ్యక్తులే ఆ పోస్టులు పెడుతున్నట్లుగా ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం దృష్టికి వచ్చింది. కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారు ఈ విషయంలో చాలా సీరియస్ అయ్యారు. ఎవరెవరు చేస్తున్నారు, ఎవరెవరు పెడుతున్నారు, వాళ్ళ డాటా ఆరా తీయండి అని చెప్పేసి పోలీసు అధికారులను కూడా అప్రమత్తం చేశారు. ఎందుకంటే మేము ఇంత కష్టపడి ప్రజలకు ఇబ్బందులు కలగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటా ఉంటే ఎక్కడియో పాత ఫోటోలు పెట్టి ఇలా ఇబ్బందులు కలుగజేస్తున్నారని చెప్పేసి ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు పోలీసు అధికారులను ఆదేశించాడు. ఎవరెవరు ఎక్కడున్నారు, ఏంటి వాళ్ళ ఖాతాలేంటి, ఎవరు పోస్టులు పెడుతున్నారు, దాని వెనకాల ఎవరున్నారు ఏంటి అనేది పూర్తి ఆరా తీసే పనిలో ఉన్నారు. ఈ ఖాతాలకు సంబంధించి ఎవరైతే పోస్టులు పెడుతున్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయమని చెప్పేసి కూడా Chandrababu Naidu గారు చాలా సీరియస్గా ఆదేశాలు అయితే జారీ చేశారు. అందుకే సోషల్ మీడియాలో మనం ఒక పార్టీకి అనుకూలంగానో లేకుంటే కొందరు వ్యక్తులకు అనుకూలంగానో మనం పోస్టులు పెట్టడం వల్ల మనకే ఇబ్బందులు. ఎందుకంటే రేపు మనకేదైనా జరిగితే ఫలానా నాయకుడి కోసం పోస్టు పెట్టినంత మాత్రాన ఆ నాయకుడు వచ్చి నిన్ను బయటకు తీసుకురాడు. అలా చూస్తే ఇవాళ చాలామంది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జనసేన, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులను టార్గెట్ చేసుకొని విచ్చలవిడిగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళందరూ ఇవాళ రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఇప్పటికీ ఇంకా ఉన్నారు. అందుకే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని పెట్టాలి. ఎందుకంటే ఎవరి కోసమో మనం బలవ్వాల్సిన అవసరం లేదు కదా.